హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు సుప్రీంకోర్టు తీర్పుతో పెన్షన్ చట్టం అమలుపైన ప్రభావం ఉంటుందా క్లారిటి. సో పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వ పెన్షన్ నిబంధనలో ఇటీవల చేసిన మార్పులపై దేశవ్యాప్తంగా పెన్షనర్లలో తీవ్ర ఆందోళన, గందరగోళం నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని పాత కోర్టు తీర్పులను ఊటంకిస్తూ పెన్షనర్లకు ఎలాంటి నష్టం జరగదని సుప్రీంకోర్టు హామీ ఇచ్చింది అంటూ సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా రాజస్థాన్ ప్రభుత్వానికి సంబంధించి కూడా ఒక కేసు 1123 అనే కేసు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి మరో కేసును ఈ ప్రచారంలో ముఖ్యంగా వాడుతూ ఉన్నారు. అయితే ఈ తీర్పుల వాస్తవం నేపథ్యం ఏంటి? అవి ప్రస్తుత పెన్షన్ సవరణలకు వర్తిస్తాయా? అసలు పెన్షనర్ల భయాలకు కారణం ఏంటి అనే విషయాలను లోతుగా పరిశీలిద్దాం. తప్పుదోవ పట్టిస్తున్న రాజస్థాన్ కేసు 1123 కేసు అండి ప్రచారంలో ఉన్నది. సుప్రీంకోర్టు తీర్పు 1123 కేసు ప్రకారంగా పెన్షనర్లకు డోకా లేదు అని వాట్సాప్ సందేశాలు విరివిగా షేర్ అవుతున్నాయి. వాస్తవంగా ఈ కేసు పూర్తిగా రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించింది. ఈ నేపథ్యంలో 1950, 1976 మధ్య నియమితులైన, 1991, 2004 మధ్య పదవీ విరమణ చేసిన, 1 జనవరి 1986 కంటే ముందు లెక్చరర్గా ప్రమోషన్ పొందినటువంటి కొందరు ఉద్యోగులు తమకు రాజస్థాన్ ప్రభుత్వ పే రూల్స్ ప్రకారంగా నాలుగవ వేతన సంఘం సిఫార్సులను వర్తింపజేయాలని కోరుతూ వేసిన కేసు ఇది. సుప్రీంకోర్టు తీర్పు. ఈ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన 23 పేజీల తీర్పు కేవలం ఆ రాజస్థాన్ ప్రభుత్వ ఉద్యోగులకు పే స్కేల్ ప్రమోషన్ తేదీల ఆధారంగా ఇచ్చిన అంశం. ఈ తీర్పును జనరలైజ్ చేస్తూ ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ వర్తిస్తుందని సుప్రీంకోర్టు ఎక్కడా పేర్కొనలేదు. కాబట్టి తీర్పును ఆధారంగా చేసుకుని కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లందరికీ రక్షణ ఉండదని చెప్పడం పూర్తిగా వాస్తవమే. అసంబద్ధమైన ఆంధ్రప్రదేశ్ డీసీఆర్జీ కేసు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వర్సెస్ రిటైర్డ్ ఉద్యోగుల మధ్య నడిచిన ఒక పాత కేసు కూడా ప్రస్తుతం పెన్షన్ చర్చలోకి లాగుతూ ఉన్నారు. ఈ కేసు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 88 డేట్ 26 మార్చి 1980కి సంబంధించి సంబంధించింది. ఈ జీవో కూడా డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీ డీసీఆర్జీని పెంచారు. పెంచిన డీసీఆర్జీ ఏ తేదీ తర్వాత రిటైర్ అయిన వారికి వర్తిస్తుంది అనే అంశంపైన ఈ కేసు నడిచింది. ఉదాహరణకు బిఎస్ఎన్ఎల్లో 1/7/2017 నుంచి డీసీఆర్జీ పెంచితే 2015లో రిటైర్ అయిన వారికి ఆ పెంపు వర్తించదు. కేవలం పెన్షన్ రివిజన్ మాత్రమే వర్తిస్తుంది. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ కేసు కేవలం డీసీఆర్జీ పెంపుదల దాని అమలు తేదీకి సంబంధించిందే తప్ప మంత్లీ పెన్షన్ మొత్తానికి కానీ పే రివిజన్ విధానానికి కానీ దీనికి సంబంధించి ఎలాంటి సంబంధం లేదు. అయినా దీన్ని ప్రస్తుత పెన్షన్ బిల్లు వివాదంలో రెఫర్ చేయడం అయితే గమనార్హం. పెన్షనర్ల అసలు ఆందోళన ఏంటి? రివిజన్ సూత్రంపై దెబ్బ. ఇంతకీ పెన్షనర్లు ఎందుకు ఆందోళన చెందుతున్నారు? పైన చెప్పిన కేసుతో సంబంధం లేని మరింత మౌలికమైన అంశం ఇక్కడ ఉంది. సో ఏంటంటే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలో కొత్తగా చేరే ఒక రెగ్యులర్ మజ్దూర్ ఆర్ఎంని కనీస బేసిక్ పే 18,000, అతనికి వర్తించే కనీస పెన్షన్ రూల్ ప్రకారంగా 50% అంటే 9,000. భవిష్యత్తులో 8th pay commission తర్వాత వచ్చిన తర్వాత ఆర్ఎం కనీసం బేసిక్ను 40,000కు పెంచుదాం అనుకున్నాం. ఇప్పుడు కనీస పెన్షన్ అనేది 20,000 అవుతుంది. పాత విధానం ప్రకారంగా ఈ 20,000 కనీస పెన్షన్ అనేది 2000లో రిటైర్ అయిన, 2015లో రిటైర్ అయిన, 2025లో రిటైర్ అయిన అందరికీ వర్తిస్తుంది. అంటే పాత పెన్షనర్ల పెన్షన్ కూడా కొత్త కనీస వేతనాలకు అనుగుణంగానే సవరిస్తారు. ఇది పెన్షనర్ల మధ్య సమానత్వాన్ని అయితే పాటిస్తుంది. కొత్త సవరణల భయం. ఇటీవల చేసిన చట్ట సవరణలు ఈ పెన్షన్ రివిజన్ సూత్రాన్ని నీరుగార్చేలాగా అయితే ఉన్నాయని పెన్షనర్లు భయపడుతూ ఉన్నారనమాట. ప్రభుత్వం పెన్షన్ అనేది మీరు పనిచేసిన కాలానికి ఆలస్యంగా చెల్లిస్తున్న జీతం, అంటే డిఫర్డ్ వేజ్, ఇది ఇప్పటికే ఇస్తున్నాం. భవిష్యత్తులో వచ్చే వేతన సంఘాల ప్రకారం వారి పాతవారి పెన్షన్లు సవరించాల్సిన అవసరం ఉందా లేదా, ఒకవేళ సవరించాలనుకున్నా ఎప్పటి నుంచి ఇవ్వాలి అనేది కేంద్ర ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. పాత తేదీల నుంచి ఇవ్వకపోవచ్చు అనే ధోరణి ఈ సవరణలకు ప్రతిఫలిస్తున్నాయని ఆందోళన చెందుతూ ఉన్నారు. చట్ట సవరణలోని కీలక అంశాలు. ప్రభుత్వ అధికారులు రూల్ నెంబర్ 150, 151, 152 కొత్తగా చేర్చిన ఈ నిబంధనల ప్రకారంగా పెన్షనర్లకు సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ ట్రైబ్యునల్ సిఏటి నుంచి సుప్రీంకోర్టు వరకు ఏ న్యాయస్థానం ఎలాంటి తీర్పు ఇచ్చినా దానిపై తుది నిర్ణయం తీసుకునే అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుందని స్పష్టం చేసినట్లు తెలుస్తోంది.
ఇది న్యాయస్థానాల అధికారాలను కూడా అధిగమించే ప్రయత్నంగా కొందరు భావిస్తూ ఉన్నారు. 1972 నుంచి అమలు. మార్చి 29, 2025 నుంచి చేసిన ఈ సవరణలు 1 జూన్ 1972 నుంచి అమల్లోకి వస్తాయని పేర్కొనడం మరింత గందరగోళానికి దారితీసింది. నకారా కేసు భవితవ్యం. పెన్షనర్లకు అనుకూలంగా గతంలో వచ్చినటువంటి చారిత్రాత్మక నకారా కేసు తీర్పు కూడా ఈ కొత్త సవరణల నేపథ్యంలోనే నిలబడుతుందనే సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. భిన్న అభిప్రాయాలు. సామాజిక మాధ్యమాల్లో ప్రచారం అవుతున్న ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ కేసులకు ప్రస్తుతం పెన్షన్ రివిజన్ వివాదానికి ప్రత్యేక సంబంధం లేదని స్పష్టమవుతోంది. పెన్షనర్ల సంఘాల నాయకులలో కూడా ఈ సవరణల ప్రభావంపై అయితే భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ప్రభుత్వం పెన్షన్ రివిజన్ సూత్రాన్ని మార్చలేదని చెప్తున్నప్పటికీ చట్టంలో చేసిన మార్పులు ప్రభుత్వానికి కల్పించుకున్న విశేష అధికారాలు భవిష్యత్తులో ఈ అధికారాలు భవిష్యత్తులో పెన్షనర్ల ప్రయోజనాలకు భంగం కలిగించవచ్చు అనే అనుమానాలు బలపడుతూ ఉన్నాయి. కోర్టు తీర్పులను కూడా తోసి రాజేసే అధికారాన్ని ప్రభుత్వం పొందడం, రివిజన్ విషయంలో స్పష్టత లోపించడం వంటి అంశాలపై పెన్షనర్లు, వారి సంఘాలు ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం స్పష్టమైన వివరణ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో దీనిపై పెన్షనర్ల స్పందన వచ్చేసి, సో రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా ఇవ్వాలి అని అనుకుంటే, ఈ విధంగా పెన్షన్ సంబంధించిన రూల్స్ మార్చాలి అనుకుంటే పెన్షనర్లు ఏం చేయగలుగుతున్నారు? సో కేంద్రమే డిసైడ్ అయినప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తన వాళ్ళంతటా అవే డిసైడ్ అవుతాయి కదా అని కూడా చెప్తున్నారనమాట. అంటే ఈ విధంగా అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో మరి దీని గురించి మరింత స్పష్టత అయితే రావాల్సి ఉందండి. సో ఏపీ ప్రభుత్వ పెన్షన్ సంఘాల నాయకులు కూడా దీనిపై ఖచ్చితంగా పోరాటం చేస్తాము, మాకు కొన్ని విషయాలు ఇంకా తెలియాల్సి ఉంది. సో అవి కూడా క్లారిటీ వచ్చినట్లయితే వెంటనే మేము వీటిపైన పోరాడేదానికి సిద్ధంగా అయితే ఉన్నాము, వీటికి వ్యతిరేకంగా అయితే ఖచ్చితంగా నిలబడతామని అయితే అంటున్నారు.